Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. ఉమాబాయ రస్తే. ఉమాబాయి మరదలునకు వివాహమైనంతనే కంటి చూపును కోల్పోయినది. పలువురు నేత్రవైద్యులు చికిత్సలు సలుప ప్రయోజనము లేదాయను. ఉమాబాయి మరదలుతో శ్రీవారి సన్నిధి చేరినది. పిల్లిపాలను కండ్లకు పూయుమని స్వామివారు అట్టహాసమునరించుచు పలికిరి. స్వామి పలుకులే వరములని అట్లొనరింప ఉమాబాయి మరదలునకు దృష్టిపాటవము లభించినది. స్వామివారినొక బ్రాహ్మణుడు పన్నెండేండ్లుగా సేవించినాడు. ఆ బ్రాహ్మణునకు మాటలు రావు, పుట్టుకతో మూగవాడు. స్వామివారు అతనిపై జాలిగొని ఒక తమలపాకును సగము కొరికి మిగిలిన సగమును అతనిని తినమన్నాడు. మూగవాడు అట్లు ఒనరింప కంచు గంటను మ్రోగించినట్లా అతని పలుకులు శ్రోతలను ఆశ్చర్యచకితులను గావించినది. మూకం కరోతి వాచాలం. మూగవానికి మాటలు, కుంటివాడు పర్వతములను దాటుట మహనీయులను ఆశ్రయించిన వారలకు లభ్యమగుట ఒక వింత కాదు. మహానిర్యాణము. ఆత్మకు జననము లేదు, మరణము లేదు. ఆత్మ శాశ్వతమైనది. ఆత్మస్వరూపమును అనుభవ సిద్ధము గావించుకొనిన వారు జ్ఞానులు. జ్ఞానులకు సద్గురుమూర్తి శ్రీ స్వామి సమర్థులు. ధర్మ సంస్థాపనార్థమై మహానుభావులు ఇలపై అవతరించి ప్రజా హృదయమున విజ్ఞాన దీపికలను ప్రజ్వరిల్లచేసి తమ కర్తవ్యము ముగిసిన పిదప తమ అవతారమును పరిసమాప్తము గావించి మన కంటికి అగుపడకున్నను మనము పిలిచినను తలంచినను అదృశ్య రూపమున మనలను ఆశీర్వదించుచూనే యుందురు. అకలకోట స్వామిగా ప్రసిద్ధిగాంచిన శ్రీ స్వామి సమర్థులు ఆ కోవకు చెందినవారు అనుట నిర్వివాదాంశము. స్వామివారి భక్తులకు అనుభవ సిద్ధమైన మధుర దివ్యానుభూతి. చోలప్ప దివంగతులైన పిదప శ్రీ స్వామివారు సహితము తమ అవతార పరిసమాప్తమును గూర్చి సూచనలు ఒసగుచుండెను. ప్రజలకెడముగా అరణ్యముల యందుండ సాగిరి. అయినను ప్రజలు స్వామివారిని అన్వేషించుచు శ్రీవారి దర్శన భాగ్యమును బడయుచుండిరి. స్వామివారు అకలకోటకు మరలి వచ్చి జంగమ మఠము వద్ద చేరిరి. ఒక దినము ఐదు వందల పిడకలను సేకరించి శివలింగముపై పేర్చమనినారు. శిష్యుడు గురువు మాటను జవదాటజాలడాయెను. ఆ పిడకలకు శ్రీవారు నిప్పంటించిరి. మంటలు పైకెగసినవి. గంపల కొలది పండ్లు, ఖర్జూర ఫలములు, బియ్యము, నారికేలములు, తమలపాకులు, ఒక్కలు మున్నగున్నవి ఆ మంటలయందు సమర్పించుట జరిగినది. స్వామివారి వింత చర్య నా ప్రజలు అది ఏమని అడుగజాలక కన్నులప్పగించి చూచుచుండిరి. ఆ యజ్ఞము ముగిసినది. మరుదినము శివలింగముపైనున్న భస్మము తొలగింపబడినది. శివలింగము చెక్కు చెదరలేదు. కాని గర్భగుడి అందలి చెపటరాళ్లు పగుళ్ళు వారి ఉండినవి.
శివలింగము మునుపటి కన్నా తేజోవంతముగా కనపడినది. శ్రీవారు నాగనహల్లికి బయలుదేరి భజనలు చేయుచూ తిరిగి వచ్చిరి. అంతకు పూర్వము శ్రీవారు భజన చేసినదెన్నడూనూ లేదు. నాగనహిల్లి నుండి మరలి వచ్చిన పిదప శ్రీ స్వామివారికి జ్వరము సోకి నిమ్మలింపదాయను, ఆహారము స్వీకరింపడాయను. తన చెంతకు ఎవ్వరునూ రాకూడదని కట్టడి చేసినాడు. సుందరాబాయి మాత్రము స్వామివారి సన్నిధికేగి మరలి వచ్చుచుండినది. శ్రీవారు అస్వస్థతగా ఉన్నను చూపురలకు ఆరోగ్యముగా ఉన్న వాని వలె కనపడుచుండిరి. ఒక దినమున సుందరాబాయి స్వామివారితో, ప్రభు, మీకీ జ్వరము తగ్గుటకెన్ని దినములు పట్టును అని జిజ్ఞాసతో అడిగినది. అందులకు శ్రీవారు, ఈ జ్వరము తగ్గుట నేనికపై ఈ నేలపై ఉండుట అసంభవము అని శ్రీవారు బదులాడిరి. స్వామివారి సమాధానము భక్త బృందమునకు సంతాపమును గూర్చినది. వైద్యులెందరో శ్రీవారి కడజేరిరి. వైద్యుల మందులను శ్రీవారు స్వీకరింపడాయను. చావు బ్రతుకులలోనున్న వారలకు పూర్ణాయువు ప్రసాదించడి శ్రీవారికి ఔషధములేలా? లోకబాంధవుడగు సూర్యభగవానుని ఉదయాస్తమయముల వలె మహామహితాత్ముల అవతారములు పరిసమాప్తములు సాగిపోవుచుండును. స్వామివారు పది దినములు జ్వరముతోనున్నట్లు మెలిగిరి. ఏడు దినములు జ్వరముతోనున్నట్లు మెలిగిరి. ఏడు దినములు ఆహారము స్వీకరింపకున్నను నీరసము అనునది లేకుండినది. భక్తులెల్లరూ ప్రతి ఒక్కరిని చేరదీసుకొని ఆశీర్వదించిరి. దృఢ భక్తిచే తనను గొల్చువారలకు యోగక్షేమములను ప్రసాదించుదును అని అభయమొసగిరి. అందరి వంక ఒక పరి కలయజూసి దిగులొందవలదు అని ఊరడించిరి. భక్తుడొకడు శ్రీవారి ఆరోగ్యమునకై పూజలు జపతపములు సల్పమనెదరా అని విన్నవించుకొనెను. అదేమియూ వలదని అచటనున్న ఆవును దూడను కట్లను సడలించుమనిరి. ఆవు దూడలు రయ్యున వచ్చి స్వామివారు పవలించిన పాన్పునకు ముమ్మారు ప్రదక్షిణలు చేసి స్వామివారిని వదిలి వెళ్ళజాలక కన్నీరొలకించుచు అడుగులో అడుగు వేయుచు తమ స్వస్థానమును చేరినవి. అకలకోట మహారాణి శ్రీవారి సందర్శనార్థమై వచ్చినది. స్వామివారు సంపూర్ణ ఆరోగ్యవంతుని వలె సుస్మిత వదనమున ఆమెను పరామర్శించిరి. శ్రీవారు త్వరలో కోలుకొనగలరు అను విశ్వాసమున ఆమె రాణివాసమును చేరినది. శ్రీ స్వామి సమర్థులు పద్మాసీనులై తుది పలుకుగా, మీరెవ్వరూ దిగులొంది కన్నీరొలకింపకుడు. అన్ని వేళలా ఎల్లతావులా నేను విశ్వవ్యాపకుడనై వెలయుచు మీ ప్రార్థనలు ఆలకించుచు మీకు మేలుగూర్చుదును అని అభయమొసగి స్వస్వరూపమునందు లీనమాయెను.
స్వామివారి ఉనికిచే కొండంత ధైర్యముతోనున్న భక్తులు దీనులు శ్రీవారి అస్తమయముచే తమ సర్వస్వమును కోల్పోయినట్లు శోకవహ్ని జ్వాలలలో మ్రగ్గి వ్యధనొందిరి. వయోవృద్ధులు గుండె నిబ్బరము గావించుకొని పరిమళ జాతి సుమములను ఒక పాన్పులా పరచి ఒక చట్టముపై శ్రీవారిని పవలింపజేసిరి. భక్తులెల్లరూ భజనలు సలిపిరి. మేళతాళములు దిగ్దిగంతములను మార్మోగించినవి. అకలకోట రాజావారు సర్వాలంకారభూషితముగా మదమత్తేభములను జవనాశ్వములచే అత్యంత వైభవోపేతముగా ఉత్సవమునందువలే స్వామివారికేర్పరిచిన పూల సజ్జ ముందుంచుటకేర్పాటొనరించిరి. శ్రీవారి కాయము చోలప్ప ఇంటి దనక సాగిపోయినది. చోలప్ప బ్రతికియుండగానే స్వామివారికి సమాధి నేర్పాటు గావించుటను మనము చదివియున్నాము. శ్రీవారి భౌతిక దేహము అచటనే స్థాపించుటకు ఎల్లరూను సమ్మతించిరి. శ్రీ స్వామి సమర్థుల తనువు సమాధియందు పద్మాసనాసీనులుగా నున్నట్లు ఉంచిరి. సమాధిని కప్పినంతనే అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ శ్రీ స్వామి సమర్థ మహారాజునకు జై జై అని అంతరాలమునంతయు ఆవరించునటులా జయధ్వానములు సలిపిరి. క్రీస్తు శకము పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరము నాటి సంఘటనమిది. లోకము పోకడకు శ్రీ స్వామి సమర్థుల భౌతిక దేహము చోలప్ప ఇంట సమాధియందున్నను స్వామివారు నేటికిని భక్తులకు అనుక్షణము నిదర్శనములు ప్రదర్శించుచూనే ఉన్నారు. ఆర్తితో మనము చేయు దీనాలాపములు, భక్తితో మనము కోరిన కోరికలను స్వామివారు చెవియొగ్గి విని మనలను అలరింపజేయుచున్నారు. భావుజాగర్దారునకు శ్రీవారు సమాధి అనంతరము నిజరూపమున ఆశీర్వదించినాడు. ఓం జయ జయ శ్రీ స్వామి సమర్థ. ఓం సాయిరామ్. జై గురుదత్త, శ్రీ గురుదత్త.